హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ సీరియస్ మొగుడు మొండి పెళ్ళాం ఎపిసోడ్ థర్టీ ఫోర్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ తీసుకోండి మీకు ఇంట్రెస్ట్ ఉంటే. అతడు ఎంత మర్చిపోదామనుకున్నా మర్చిపోలేకపోయాడు. ఎందుకంటే అతడి మొదటి ప్రేమ కదా మిత్ర. అందుకే హైదరాబాద్ వచ్చి దొంగచాటుగా ఆమె ఆమెను చూసుకొని వెళ్ళిపోయేవాడు మళ్ళీ అతడి ఊరికి. అలా అంత పొగరుగా ఉన్న మిత్రని ఇప్పుడు అతడు అతడికి తగ్గినట్టుగా మార్చుకున్నాడు. ఇంటి పని, వంట పని అంతా నేర్పించి అతడికి తగిన భార్యగా చేసుకున్నాడు. కానీ వాళ్ళ అమ్మా నాన్న అంటే ఉన్న కోపం మాత్రం పోగొట్టలేకపోయాడు. తన మాటకి తన ప్రొఫెషన్కి విలువ ఇవ్వనందుకు అమ్మా నాన్న అంటే చాలా కోపంగా ఉంది మిత్రకి. జీవితాంతం అసలు వాళ్ళతో మాట్లాడకూడదు అని డిసైడ్ అయ్యింది. అందుకే పెళ్ళైన రోజు నుండి ఇప్పటి వరకు వాళ్ళతో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. చైత్రతో కూడా కాస్త మాట్లాడుతుంది అంతేకాని ఇప్పటి వరకు తల్లి తండ్రి అని ఆమె నోటి నుండి రాలేదు. నిశాంత్ వెళ్ళిపోయాక మిత్ర అతడి గురించి ఆలోచిస్తూ తినడం కూడా మర్చిపోయింది. మధ్యాహ్నం ఎందుకు అతడితో దగ్గరగా ఉంటే ఆమెకు చాలా నచ్చుతుంది. మధ్యాహ్నం ఫోన్ చేయకుండా లంచ్ చేసావా అని మెసేజ్ చేశాడు నిశాంత్. అతడి మెసేజ్కి తేరుకొని అప్పుడు ఆమెకు లంచ్ చేయలేదు అని గుర్తొచ్చి తినేశాను అని చెప్పి నువ్వు తిన్నావా అని మెసేజ్ పెట్టింది. నేను ఏమవుతానే నీకు అన్నాడు నిశాంత్. ఏమో నాకు తెలియదు అని రిప్లై ఇచ్చింది మిత్ర నవ్వుకుంటూనే. నేను నైట్ వచ్చాక చెప్తానే నీకేమవుతాను అని నిశాంత్ కూడా నవ్వుతూ రిప్లై ఇచ్చి జాగ్రత్త అని ఇక చాటింగ్ కట్ చేసి అతడు క్లాస్లోకి వెళ్ళిపోయాడు. ఆ రోజు నైట్ ఇద్దరూ సంతోషంగా డిన్నర్ చేస్తున్న టైంలో రేపు అత్తయ్య మావయ్య వస్తున్నారు మిత్ర అని చెప్పాడు నిశాంత్. అంతే, అప్పటి వరకు హ్యాపీగా ఉన్న మిత్ర మొహం ఒక్కసారిగా మారిపోతుంది. నిశాంత్ చెప్పిన దానికి మిత్ర నుండి రిప్లై లేకపోవడంతో ఏమైందే, మీ అమ్మ నాన్న వస్తున్నారంటే మాట్లాడట్లేదు అని అడిగాడు. వాళ్ళు వస్తే నన్నేం చేయమంటావు, నాకేం సంబంధం అని అంది మిత్ర కాస్త కోపంగా. నీకేం సంబంధం అంటావేంటే, వాళ్ళు నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు, అప్పుడే మర్చిపోయావా వాళ్ళని అని అన్నాడు నిశాంత్. వాళ్ళెవ్వరైనా కానీ నాకు అనవసరం, నాకిప్పుడు వాళ్ళతో సంబంధం లేదు. వాళ్ళు నాకు జన్మనిచ్చినా ఏమిచ్చినా సరే నాకిప్పుడు వాళ్ళెవరో కూడా తెలియదు. వాళ్ళు వస్తున్నారని నాకు చెప్పకు అంది మిత్ర.
ఏంటే నీ అమ్మా నాన్న ఎవరో కూడా నీకు తెలియదా? ఎందుకు ఒక్కోసారి ఇలా పిచ్చిగా బిహేవ్ చేస్తావు? ఎందుకు వాళ్ళంటే కోపం నీకు? మంచిగా ఉండమని చెప్పడం కూడా వాళ్ళ తప్పేనా? అన్నాడు నిశాంత్ కూడా కాస్త కోపంగా. అది నీకు చెప్పినా అర్థం కాదు. అయినా నా బాధ ఎవరికీ అర్థం కాదులే. అయినా మీ అందరికీ నచ్చింది చేశారు కదా, ఇప్పుడెందుకు నాతో మీకు గొడవ? వాళ్ళు నా తల్లిదండ్రులైనా ఎవరైనా నాకు అనవసరం. వాళ్ళెవరో నాకు తెలియదు అని తేల్చి చెప్పేసింది మిత్ర. సరే, వాళ్ళు నీకు అమ్మా నాన్న కారు, వాళ్ళతో నీకు అనవసరం కదా. సరే ఇప్పుడు చెప్తున్నా నేను, వాళ్ళు నీకు అమ్మా నాన్న కాకపోయినా నాకు మేనమామ మేనత్త కాబట్టి వాళ్ళు మన ఇంటికి వస్తున్నారు మనల్ని చూడటానికి. వాళ్లకు జరగాల్సిన మర్యాదలలో ఏ లోటు వచ్చినా నేను సహించను మిత్ర. వాళ్ళతో ఏమైనా కోపంగా మాట్లాడినా, వాళ్ళని చిన్న చూపు చూసినా మాత్రం నేను అస్సలు ఊరుకోను. నా కోపాన్ని నువ్వు చూడాల్సి వస్తుంది. అందుకే వాళ్ళు వచ్చినప్పుడు కాస్త ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు. వాళ్ళని ఏమైనా అంటే మాత్రం నేను అస్సలే ఊరుకోను. కాబట్టి వాళ్ళకి మర్యాదలలో ఏ లోటు ఉండకూడదు. నువ్వు ఇది ఆర్డర్ అనుకుంటావో వార్నింగ్ అనుకుంటావో నీ ఇష్టం. నువ్వు చేయాల్సిన మర్యాదలన్నీ వాళ్ళకు చేసి తీరాల్సిందే అని నిశాంత్ కూడా కాస్త గట్టిగా చెప్పి భోజనం మధ్యలో నుండే లేచి బెడ్రూమ్కి వెళ్ళిపోయాడు. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.